Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి what happens next between you and your person. Okay, అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఈ కనెక్షన్లో నెక్స్ట్ ఏమవుతుంది, అసలు ఈ కనెక్షన్ ఎక్కడి వరకు వెళ్తుంది, అవుట్కమ్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ ఎలాగా ముందుకు వెళ్తుంది అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. మా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ మేము ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Let's start the video. Happens between you and your person. Universe, please clarify what is happening there. What will gonna happen in my collective relationship going forward? Okay, justice, justice wants to come out. Please. Knight of Cups and Five of Pentacles. Okay, so ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక న్యూ వేలో మీకు ఒక ఆఫర్ రావడం, తను ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయడం. ఇప్పటివరకు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఆర్ ఎల్స్ డిస్టర్బెన్సెస్ అవుతున్నాయి, రిలేషన్షిప్ సరిగా లేదు, సపరేషన్ ఉంది అనుకుంటే ఆ సపరేషన్ అంతా పోయి ఇప్పుడు ఒక న్యూ వేలో రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవడానికి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అది కూడా ఎమోషనల్ వేలో కనెక్ట్ అవ్వడానికి ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. ఓకే, సో అది ఖచ్చితంగా జరుగుతుంది మీ కనెక్షన్లో, because ఈ సపరేషన్ని ఈ పర్సన్ ఖచ్చితంగా తీసేయాలి, మళ్ళీ తన ఫీలింగ్స్ని ట్రూగా జెన్యూన్గా తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు. ఓకే, సో తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని రిమూవ్ చేయాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. So let's clarify Knight of Cups.
What will gonna happen between both of them? Universe, please clarify the Knight of Cups energy in their relationship. Please clarify. Queen of Cups, Three of Cups, Ace of Swords, the World, Emperor, Temperance, Page of Swords, King of Wands, King of Swords, Page of Wands and the Fool. Wow, beautiful cards, beautiful cards. ఖచ్చితంగా క్లారిటీ చేసుకోండి రీడింగ్ని. సో ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అనే ఆలోచన అయితే ఉంది. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే ఈ కనెక్షన్లో రిస్క్ తీసుకోవాలి అనే ఒక థాట్ ఈ పర్సన్కి ఖచ్చితంగా ఉంది. సో ఇక్కడ ఏంటి అంటే మళ్ళీ మీకు మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఈ పర్సన్కి మీకు మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ అనేది లైఫ్లో వస్తుంది. లైక్ సో ఈ పర్సన్ అయితే మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మీ లైఫ్లోకి తిరిగి రావాలని మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. అంటే మీకు మీకు ఈ పర్సన్కి మధ్యలో ఖచ్చితంగా మళ్ళీ ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ అవుతుంది. సపరేషన్లో ఉంటే రీయూనియన్ అవుతుంది. మీరు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు, సెలబ్రేషన్స్ చేసుకుంటారు, పార్టీస్లోకి మీరు ఇన్వాల్వ్ అవుతారు. అంటే ఒక కంప్లీట్ సైకిల్ అనేది మీకు మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది అనమాట. సో మీ పవర్లోకి మీరు వస్తారు. అంటే మీ కనెక్షన్లో ఇప్పటి వరకు ఎవరైనా థర్డ్ పర్సన్స్ వల్ల ఇష్యూస్ అయ్యి, గొడవలు అయ్యి, మీరు విడిపోయి, సపరేషన్ అయ్యి, డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యి ఉంటే ఇప్పుడు మళ్ళీ మీ కనెక్షన్ మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. అండ్ మీ మీ అఫెక్షనేటెడ్ నేచర్ ఏదైతే ఉందో, మీరు మదర్లీ నేచర్ ఉండడము, అది ఈ పర్సన్కి బాగా నచ్చుతుంది. సో అది ఒక one of the main reason ఈ కనెక్షన్ ముందుకెళ్ళడానికి. వెరీ వెరీ స్ట్రాంగెస్ట్ బాండ్గా మీ కనెక్షన్ ఖచ్చితంగా బిల్డ్ అవుతుంది. So this is what it means. So రాబోయే టైంలో మీ కనెక్షన్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఫైనలీ ఏంజిల్ మెసేజెస్ చూద్దాం మీకోసం. Yes, romance and within the next few months, not the right time. So ఖచ్చితంగా with in the next few మంత్స్లోనే very big opportunities వస్తాయి, రొమాన్స్ వస్తుంది, positive results are going on. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. Comment సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయిందని. Thank you so much. Bye.